భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 209 ప్రత్యేకంగా ఆర్థిక వ్యాపార సందర్భంలో రాష్ట్రాలలోని శాసన ప్రక్రియల నియంత్రణను సూచిస్తుంది. దాని భాగాల యొక్క వివరణ ఇక్కడ ఉంది. అవలోకనం. పర్పస్: చట్టాల ద్వారా ఆర్థిక విషయాలలో వాటి విధానాలను మరియు ప్రవర్తనను నియంత్రించడానికి అనుమతించడం ద్వారా రాష్ట్ర శాసనసభలలో ఆర్థిక వ్యాపారాన్ని సకాలంలో పూర్తి చేయడం. ప్రధానాంశాలు. నియంత్రించే అధికారం. శాసనసభ యొక్క సభ లేదా సభలలో ఆర్థిక వ్యాపారం ఎలా నిర్వహించబడుతుందో నియంత్రించే చట్టాలను రూపొందించే అధికారం రాష్ట్ర శాసనసభకు ఉంది. రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి నిధుల కేటాయింపుతో కూడిన ఏవైనా ఆర్థిక విషయాలు లేదా బిల్లులు ఇందులో ఉంటాయి. సకాలంలో పూర్తి చేయడం. ఆర్థిక వ్యాపారాన్ని సకాలంలో పూర్తి చేయడంపై దృష్టి కేంద్రీకరించబడి ఆర్థిక చట్టాన్ని నిర్వహించడంలో సమర్థత మరియు క్రమానికి ప్రాముఖ్యతను సూచిస్తుంది. నిబంధనలపై చట్టం యొక్క ఆధిపత్యం. ఆర్టికల్ 209 ప్రకారం శాసనసభ రూపొందించిన చట్టం మరియు ఆర్టికల్ 208(1) కింద సభ లేదా సభలు రూపొందించిన నియమాలు లేదా ఆర్టికల్ 208(2) ప్రకారం అమలులో ఉన్న నియమాలు లేదా స్టాండింగ్ ఆర్డర్ల మధ్య ఏదైనా వైరుధ్యం ఉంటే ఆర్టికల్ 209 ప్రకారం చేసిన చట్టం అమలులో ఉంటుంది. వివరణాత్మక విభజన. చట్టం ద్వారా నియంత్రణ. ఒక రాష్ట్ర శాసనసభ ఆర్థిక విషయాల కోసం ప్రత్యేకంగా చట్టాల ద్వారా విధానాలు మరియు వ్యాపార ప్రవర్తనను నియంత్రించగలదు. ఆర్థిక విషయాలు. ఇది రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి డబ్బును కేటాయించే బిల్లులతో సహా ఫైనాన్స్కు సంబంధించిన ఏదైనా సమస్యకు సంబంధించినది. ఆర్టికల్ 208 రాష్ట్ర శాసనసభలు తమ విధి విధానాలను రూపొందించడానికి అనుమతిస్తుంది. ఏదేమైనప్పటికీ ఆర్టికల్ 209 ప్రకారం రూపొందించబడిన చట్టం ఈ ప్రస్తుత నియమాలు లేదా స్టాండింగ్ ఆర్డర్లకు విరుద్ధంగా ఉంటే ఆర్టికల్ 209 ప్రకారం చట్టం ప్రాధాన్యతనిస్తుంది. చిక్కులు. శాసన సమర్థత. ఈ కథనం రాష్ట్ర శాసనసభలకు తమ ఆర్థిక వ్యాపారాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి నిర్దిష్ట చట్టాలను రూపొందించడానికి అధికారం ఇస్తుంది. విధానపరమైన ఆలస్యం లేకుండా ఆర్థిక విషయాలను వెంటనే పరిష్కరించేలా చూస్తుంది. సంఘర్షణ పరిష్కారం. ఇది ఒక స్పష్టమైన సోపానక్రమాన్ని అందిస్తుంది. ఇక్కడ ఆర్థిక విధానాల కోసం రూపొందించిన చట్టాలు ఇప్పటికే ఉన్న విధానపరమైన నియమాల కంటే ప్రాధాన్యతనిస్తాయి. కొత్తగా అమలు చేయబడిన ఆర్థిక ప్రక్రియ చట్టాలకు అనుకూలంగా ఏవైనా సంభావ్య వైరుధ్యాలను పరిష్కరిస్తాయి. ముగింపు. ఆర్టికల్ 209 రాష్ట్ర శాసనసభలు తమ ఆర్థిక శాసన ప్రక్రియలను క్రమబద్ధీకరించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను అందజేస్తుంది.
అటువంటి ప్రక్రియలు ఇప్పటికే ఉన్న విధానపరమైన నియమాలకు ఆటంకం కలిగించవని నిర్ధారిస్తుంది. ఇది ఆర్థిక వ్యాపారాన్ని పూర్తి చేయడానికి ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రాలు తమ ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా మరియు సకాలంలో నిర్వహించడానికి వీలు కల్పిస్తుంది. భారత సంవిధానము భాగము 6, రాజ్యములు. అధ్యాయము 3, రాజ్యశాసన మండలి. సాధారణ ప్రక్రియ. ఆర్టికల్ 209. రాజ్య శాసనమండలిలో విత్తీయ కార్యకలాపమునకు సంబంధించిన ప్రక్రియను శాసనము ద్వారా క్రమబద్ధపరచుట. విత్తీయ కార్యకలాపము సకాలములో పూర్తియగుట కొరకు రాజ్య శాసనమండలి ఏదేని విత్తీయ విషయమునకు లేక రాజ్య సంచిత నిధి నుండి ధన వినియోజనము కొరకైన ఏదేని బిల్లుకు సంబంధించిన రాజ్య శాసన మండలి యొక్క సదనము లేక సదనముల ప్రక్రియను మరియు దానిలోని లేక వాటిలోని కార్యకలాప నిర్వహణమును రాజ్య శాసన మండలి శాసనము ద్వారా క్రమబద్ధము చేయవచ్చును. అట్లు చేయబడిన ఏదేని శాసనము యొక్క ఏదేని నిబంధన 208వ అనుచ్ఛేదము యొక్క ఖండము 1 క్రింద రాజ్య శాసన మండలి యొక్క సదనముచే లేక సదనములలో దేనిచే నైనను చేయబడిన ఏదేని నియమమునకు గాని ఆ అనుచ్ఛేదము యొక్క ఖండము 2 క్రింద రాజ్య శాసన మండలికి సంబంధించిన ప్రభావము కలిగియుండెడి ఏదేని విషయము లేక స్థాయి ఉత్తర్వునకు గాని అసంగతముగా నున్నచో అట్లు అసంగతముగా నున్నంత మేరకు అట్టి నిబంధనయే చెల్లుబాటు కలిగియుండవలెను. The Constitution of India. Part 6. The States. Chapter 3. The State Legislature. Procedure generally. Article 209. Regulation by law of procedure in the legislature of the state in relation to financial business. The legislature of a state may, for the purpose of the timely completion of financial business, regulate by law the procedure of, and the conduct of business in, the House or Houses of the legislature of the state in relation to any financial matter or to any bill for the appropriation of monies out of the consolidated fund of the state, and, if and so far as any provision of any law so made is inconsistent with any rule made by the House or either House of the legislature of the state under Clause 1 of Article 208 or with any rule or standing order having effect in relation to the legislature of the state under Clause 2 of that article, such provision shall prevail.